అన్నీ రంగులతో కూడి ఉన్నాయి. అందుకనే.
డబ్బులు సంపాదించాలి, మీరు స్టూడెంట్ అయినా, హౌస్ వైఫ్ అయినా, ఎంప్లాయ్ అయినా, బిజినెస్ మ్యాన్ అయినా, అడిషనల్గా డబ్బులు సంపాదించాలని ఎవరికి ఉండదు. అండ్ ఈ అడిషనల్ డబ్బులు జనరేట్ చేసే ఎవెన్యూస్ రిలేటెడ్గా ఎప్పటికప్పుడు వెతుకుతూనే ఉంటాం. ఇలా ఆన్లైన్లో సెర్చ్ చేసినట్టయితే మీకు కుప్పలు తెప్పల ఇన్ఫర్మేషన్ ఉన్నది. కానీ హానెస్ట్గా మాట్లాడుకుంటే వాటిల్లో సగం పైన ప్రాక్టికల్లీ ఇంప్లిమెంట్ చేయలేని ట్రాష్. అండ్ మిగిలిన ఇన్కమ్ జనరేటింగ్ ఐడియాస్లో కూడా చాలా వరకు ఇప్పుడున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో పనికి రాకుండా పోన్నాయి. మరి 2025లోని మనం ప్రాక్టికల్లీ ఇంప్లిమెంట్ చేసి ఇన్కమ్ జనరేట్ చేసే ఐడియాస్ ఏవైతున్నాయో ఇవి మన వాళ్ళకి షేర్ చేసినట్టయితే హెల్ప్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి టీం మొత్తం కలిపి వర్క్ చేసి ఇదేదో థియరిటికల్లీ తీసుకొచ్చిన ఐడియాస్ కాదు, ప్రాక్టికల్లీ మా చుట్టుపక్కల ఆల్రెడీ చాలామంది ఈ ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేసి డబ్బులు అయితే సంపాదిస్తున్నారు. అలాంటి బిజినెస్ ఐడియాస్ ఏవైతే ఉన్నాయో ఈ ఐడియాస్ని మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో చూసినప్పుడు వీడియోలో షేర్ చేసిన ఐడియాస్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఛానల్కి అయితే ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన Money Purse channel subscribe చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. Let's see the ideas now. First మనం ఈ ట్రాష్ బకెట్లో ఉన్న మనీ మేకింగ్ ఐడియాస్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ జాబ్స్లో కొన్నింటిని ఆల్రెడీ రీప్లేస్ చేసేస్తుంది, ఇంకొన్ని జాబ్స్ని త్వరలోనే రీప్లేస్ చేసేయబోతుంది. అండ్ ఇంకొన్ని ఐడియాస్ ఏవైతున్నాయి, ఈ ఐడియాస్ యాక్చువల్లీ సోషల్ మీడియాలో చాలా ఈజీగా కనబడతాయి, కానీ ప్రాక్టికల్లీ ఇంప్లిమెంట్ చేయడం కష్టం. సో అందుకని మీ మనీ అండ్ అలాగే టైం ఏదైతే ఉన్నదో అది వేస్ట్ చేసుకోకుండా ఉంటారని ఫస్ట్ ఈ ట్రాష్ బకెట్ ఐడియాస్ గురించి అయితే మాట్లాడుకుందాం. వీటిల్లో first idea caption and subtitling. Exactly 6 నెలల క్రితం సబ్ టైటిలింగ్ జాబ్ ఏదైతే ఉన్నదో అది చాలా మంచి పెయిడ్ జాబ్. ఎందుకంటే మన ఛానల్ని తెలుగు వాళ్ళు మాత్రమే కాకుండా కన్నడ నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, నార్త్ నుంచి కూడా చాలా మంది చూస్తుంటారు. వాళ్ళు Subtitles అయితే అడుగుతూ ఉంటారు. సో ఆ ABCD series, fundamental analysis series, ఈ సిరీస్లోని ఆ సబ్ టైటిలింగ్, ఇంగ్లీష్ సబ్ టైటిలింగ్ ఏదైతే ఉన్నదో దాన్ని వేరే Subtitles చేసే వాళ్ళ దగ్గరికి ఇచ్చినప్పుడు they charge a bomb. Okay, 6 months fast forward now present చూసినట్టయితే యూట్యూబే Subtitles ఆటోమేటిక్గా ఇచ్చేస్తుంది. So this job already has become redundant. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆల్రెడీ రీప్లేస్ చేసేస్తున్న సెకండ్ జాబ్ విషయంకి వచ్చేసరికి లో లెవెల్ డేటా ఎంట్రీ జాబ్. చాలామంది ఈ లో లెవెల్ డేటా ఎంట్రీతో వాళ్ళ కెరీర్ని స్టార్ట్ చేసి ఉంటారు. నేనైతే పర్సనల్లీ నేను చదువుకునేటప్పుడు ఈ జాబ్ అయితే చేసేవాడిని. ఆ టైంలో నాకు ఎంతో కొంత మనీ అయితే ఈ జాబ్ అయితే ఇచ్చేది. కానీ ప్రజెంట్ చూసినట్టయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్చువల్లీ ఈ జాబ్ని అయితే కిల్ చేసేసింది. మనం నెక్స్ట్ మాట్లాడబోయే ఇన్కమ్ జనరేటింగ్ ఐడియా ఏదైతే ఉన్నదో, మీరు సోషల్ మీడియాలో ఏ ఇన్కమ్ జనరేటింగ్ ఐడియా తీసినా కూడా అందులోని ఆ లిస్ట్లో ఇదైతే కంపల్సరీ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు దీని ద్వారా మీరు ఇన్కమ్ సంపాదించవచ్చు, అది కూడా ఈజీగా సంపాదించవచ్చు అని చూపిస్తుంటారు. కానీ హానెస్ట్గా మాట్లాడుకుందాం, మీలో ఎవరైనా ప్రయత్నించి కూడా ఉంటారు. నిజంగా మీరు సంపాదించారు లేదో కింద కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. నేనైతే I personally believe ఈ ఐడియా affiliate marketing ఏదైతే ఉన్నదో Affiliate marketing అంత ఈజీగా డబ్బులు సంపాదించే ఐడియా కాదని నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇది ఓన్లీ కొంతమంది మాత్రమే, ఎవరైతే బాగా పాపులర్ అవ్వగలుగుతారో సోషల్ మీడియాని, ఎవరైతే ఆ ట్రస్ట్ బిల్డ్ చేసుకోగలుగుతారో వాళ్ళు లింక్ షేర్ చేసినట్టయితే వేరే వాళ్ళు బై చేస్తారు, దాని ద్వారా వీళ్ళు కమిషన్ అయితే సంపాదించగలుగుతారు. కానీ అందరూ అంత పాపులర్ అయిపోగలరా? అంత ఈజీగా పాపులర్ అయిపోవడం కాదు కదా, చాలా టఫ్. సో Affiliate marketing ద్వారా మనం ఈజీగా డబ్బులు సంపాదించగలం 2025 అని చెప్పి ఎవరైనా ఆలోచిస్తున్నట్టయితే వేరే వీడియోస్ చూసి, then it's a trash. నా ఈ ట్రాష్ లిస్ట్లో నెక్స్ట్ నేను మాట్లాడబోయే ఇన్కమ్ జనరేటింగ్ ఐడియా ఏదైతే ఉన్నదో దీని గురించి మాట్లాడిన తర్వాత కొంతమంది అయినా కింద కామెంట్ సెక్షన్లో కాన్ఫ్లిక్ట్ చేయొచ్చు. అదే ట్రేడింగ్. నిజంగా మాట్లాడుకుందాం, సోషల్ మీడియాలో చూపించినంత ఈజీగా ప్రతి ఒక్కరు ట్రేడింగ్ ద్వారా డబ్బులు సంపాదించగలరా? ఎవరైనా అలా బిలీవ్ చేస్తున్నట్టయితే మాత్రం మీ అందరికీ తెలుసు, సెబీ ఒక రిపోర్ట్ కూడా రిలీజ్ చేసింది రీసెంట్గా. ఇండియాలో 93% మంది ట్రేడర్స్ డబ్బులు కోల్పోతున్నారు, ఓన్లీ 7% మాత్రమే డబ్బులు సంపాదిస్తున్నారని. అండ్ ఇన్ఫాక్ట్ ఆ 93% డబ్బులు కోల్పోతున్న వాళ్ళలోని మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు నెంబర్ 1 నెంబర్ 2 స్పాట్లో ఉన్నారు. నో అంతే ఈజీగా డబ్బులు సంపాదించగలిగితే ఇంతమంది ఎందుకు నష్టపోతున్నారు? ఈ ట్రేడింగ్ అన్నది సోషల్ మీడియాలో చూపించినంత ఈజీ కాదు, చాలా డిఫికల్ట్. అండ్ ఇన్ఫాక్ట్ మన ఇనీషియల్ క్యాపిటల్ ఏదైతే ఉన్నదో చాలా ఇంపార్టెంట్, అది ఆ ఇనీషియల్ క్యాపిటల్ని కూడా కోల్పోతాం. So unless you become a master, skill set బాగా పెరిగితే తప్పించి ఈ ట్రేడింగ్ ద్వారా డబ్బులు సంపాదించవచ్చు అని మీరు ఆలోచిస్తున్నట్టయితే అది పగటి కలే అవుతుంది. ఈ ట్రాష్ లిస్ట్లో లాస్ట్ ఇన్కమ్ జనరేటింగ్ ఐడియా ఏదైతే ఉన్నదో దీనికి చాలా వరకు ఫస్ట్ బలైపోయేది స్టూడెంట్స్ అండ్ హౌస్ వైఫ్సే. That is multi level marketing. ఈ multi level marketing business model ఏదైతే ఉన్నదో దీంట్లో మనకి ప్రొడక్ట్ ఏదైనా అవ్వచ్చు, ఏదో మనకి టూత్ పేస్ట్లు ఏవైనా అవ్వచ్చు, లేకపోతే క్యూరినేట్ లాంటి స్కామ్ అయినా అవ్వచ్చు, లేదా రీసెంట్గా క్రిప్టో కరెన్సీలు కూడా ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ ద్వారా సెల్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. బేస్ ఏదైనా అవనివ్వండి, ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో మీకు యాక్చువల్లీ పగటి కళ్ళ చూపిస్తుంటుంది. ఈజీగా మీరు డబ్బులు సంపాదించవచ్చు, మీ కెరీర్ బిల్డ్ చేసుకోవచ్చు అని చెప్తుంటారు. చాలా వరకు వీటిల్లో స్కామ్లే జరుగుతాయి. ఫస్ట్ ట్రాప్ అయిపోయేది స్టూడెంట్స్ అండ్ హౌస్ వైఫ్సే కాబట్టి this is big trash. మన నెక్స్ట్ ఇన్కమ్ జనరేటింగ్ ఐడియా గురించి మాట్లాడుకునే ముందు నేను ఇప్పుడు షేర్ చేసిన ఐడియాస్ అండ్ అలాగే ఫర్దర్గా షేర్ చేసే ఐడియాస్ ఏవైతే వీటిలోని మీరు ప్రాక్టికల్లీ ఏవి ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకు కామెంట్ చేయమన్నా అంటే మీరు ఏదైతే ఇక్కడ రాశారో ఫర్దర్ నెక్స్ట్ 1 year 2 years తర్వాత వెనక్కి వచ్చి చూసినట్టయితే మీరు ఎక్కడ స్టార్ట్ చేశారన్నది మీకు ఒక రీకాల్ కింద అయితే ఉంటుంది. అండ్ అలాగే మీలో ఎవరైనా కూడా ఇంకా నేను షేర్ చేసిన ఐడియాస్ కాకుండా ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా ఐడియాస్ ఉండి మిగిలిన వాళ్ళు షేర్ చేయాలనుకున్నట్టయితే ఆ ఐడియాస్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో that మన వాళ్ళు ఎవరైనా కూడా వాటికి కనెక్ట్ అవ్వగలిగినట్టయితే ఎంతో కొంతమంది లైఫ్ సెట్ చేసిన వాళ్ళు అయితే అవుతాం కదా. అండ్ ఈ వీడియో నచ్చి ఇప్పుడు ఒక లైక్ చేయనట్టయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా హెల్ప్ఫుల్ అవుతుందంటే షేర్ చేయడం మర్చిపోకండి. Let's see next ideas now. Here comes our 3 bucket income generating ideas: easy, moderate and difficult. ఈ ఐడియాస్ ఏవైతే వీటిని ఫిల్టర్ చేసేటప్పుడు యాక్చువల్లీ మేము స్టూడెంట్స్, హౌస్ వైఫ్స్ అండ్ అలాగే ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు, బిజినెస్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా యాక్చువల్లీ మనకి డిఫికల్టీ ఎక్కువ ఉన్నది అనుకోండి బిజినెస్ స్టార్ట్ చేయడం ఇవన్నీ కూడా చాలా కష్టం కదా. అందుకని 5 పాయింట్స్ ఏవైతే ఇవన్నీ కూడా టిక్ అయి ఉండాలని చెప్పి దృష్టిలో పెట్టుకున్న వాటిలోని first ease of starting business. See, మనకి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే గవర్నమెంట్స్ నుంచి కానీ రెగ్యులేటర్స్ నుంచి కానీ అప్రూవల్స్ రావడం చాలా డిఫికల్ట్ అనుకోండి. అలాంటి బిజినెస్ అందరూ స్టార్ట్ చేయలేరు కదా. సో అందు గురించి మేము ఫిల్టర్ చేసిన బిజినెస్లు అన్నీ కూడా స్టార్ట్ చేయడం అనేది చాలా ఈజీ అన్నమాట. సెకండ్ థింగ్, మన ఇనీషియల్ బేస్ క్యాపిటల్ ఏదైతే ఉన్నదో అది నో క్యాపిటల్ కానీ లేకపోతే లో క్యాపిటల్ కానీ ఉండాలి. హెవీ క్యాపిటల్ అయితే ఈ కేటగిరీ ఆఫ్ పీపుల్ ఇన్వెస్ట్ చేయలేరు కదా. సో అందుకని అలాంటి బిజినెస్ని సెలెక్ట్ చేసాం. నా 3, 4, 5 పాయింట్స్ విషయంకి వచ్చేసరికి ఈచ్ బిజినెస్లో మనకి ఎర్నింగ్ పొటెన్షియల్ ఎంత ఉన్నది, అండ్ అలాగే ఎంత టైం ఇన్వెస్ట్ చేయాలి, అండ్ అలాగే స్కేలబిలిటీకి ఎంత స్కోప్ ఉన్నది. ఈ పాయింట్స్ మనం ఈచ్ బకెట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు ముందుగానే చెప్తాను. మన first set of income generating ideas easy bucket విషయంకి వచ్చేసరికి ఇందులో ఉన్న ఐడియాస్ రిలేటెడ్గా మీకు ఎడ్యుకేషన్ బీభత్సంగా కావాలంటే నో, ఎడ్యుకేషన్ అంత హై లెవెల్ అవసరం లేదు, లేకపోయినా పర్లేదు, ఉంటే ఇంకొంచెం బెటర్. నో టెక్నాలజీ రిలేటెడ్ బీభత్సం నాలెడ్జ్ ఉండాలంటే నో, అంత నాలెడ్జ్ ఉండాల్సిన పర్లేదు, బట్ కొంచెం నాలెడ్జ్ ఉన్నట్టయితే that is good. And అలాగే దీని రిలేటెడ్గా ఎఫర్ట్స్ విషయంకి వచ్చేసరికి per day minimum 3 to 4 hours effort పెట్టగలిగినట్టయితే better. And అది కూడా మీకు ఇన్కమ్ జనరేషన్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ అయిపోద్ది అంటే నువ్వు ఇమీడియట్గా స్టార్ట్ అవ్వకపోవచ్చు. కొంతమంది లక్కీ పీపుల్కి వాళ్ళు ఫస్ట్ మంత్ నుంచే స్టార్ట్ అయిపోద్ది, బట్ చాలామందికి 3 to 6 months time అయితే పడుతుంది. Now income potential విషయంకి వచ్చేసరికి ఈ బకెట్లో ఉన్న ఐడియాస్ ఏవైతున్నాయో ఇక్కడ మీరు మంత్లీ 20,000 నుంచి 50,000 వరకు కూడా ఇన్కమ్ సంపాదించే ఆస్కారం ఉంది. కొంతమంది ఎక్సెప్షనల్ పీపుల్ ఇంతకన్నా కూడా ఎక్కువగా సంపాదిస్తుంటారు, that's a rare case అండి. బట్ ఈ రేంజ్లో అయితే చాలామంది నేను చూస్తున్న వాళ్ళని ఇన్కమ్ అయితే సంపాదిస్తున్నారు. అందులో మన ఫస్ట్ ఐడియా అండ్ అలాగే రీసెంట్ టైంలో బాగా పాపులర్ అవుతున్న ఐడియా డ్రాప్ షిప్పింగ్. ఈ డ్రాప్ షిప్పింగ్ ఐడియా ఏదైతే ఉన్నదో ఈ డ్రాప్ షిప్పింగ్ బిజినెస్ ద్వారా స్టూడెంట్స్ నుంచి హౌస్ వైఫ్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు ఇన్కమ్ అయితే సంపాదించగలుగుతారు. అండ్ ఇన్ఫాక్ట్ నాకు కూడా ఐడియా వచ్చింది ఒక హౌస్ వైఫ్ దగ్గర నుంచి. మన రైస్ ఉన్నారు కదా, తన ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ఈ డ్రాప్ షిప్పింగ్ ద్వారా డీసెంట్ ఇన్కమ్ సంపాదిస్తున్నారన్నమాట. నువ్వు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మన లోకల్లో చాలా స్టోర్సే ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్ని వాళ్ళు డిజిటల్లీ ఎలా సెల్ చేయాలో వాళ్ళకి ఐడియా ఉండదు. సో అక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే ఆ స్టోర్స్ దగ్గరికి వెళ్ళి మీకు నచ్చిన ప్రొడక్ట్స్ ఏవైతున్నాయో, అంటే మీకు బాగా ఆ ప్రొడక్ట్ని ప్రజెంట్ చేయగలం అనిపించిన ప్రొడక్ట్స్ ఏవైతున్నాయో అలాంటి ప్రొడక్ట్స్ని సెలెక్ట్ చేసుకుని వాటి రిలేటెడ్ కొంచెం ఫొటోస్ అండ్ అలాగే వీడియోస్ మీరు రికార్డ్ చేసి ఓకే ఒక వెబ్సైట్ అయితే బిల్డ్ చేయాల్సి ఉంటుంది. మనకి షాపిఫై ప్లాట్ఫామ్ ఉన్నది కదా, దాని ద్వారా షాపింగ్ వెబ్సైట్ని అయితే బిల్డ్ చేయొచ్చు. ఈ వెబ్సైట్ బిల్డ్ చేసిన తర్వాత సోషల్ మీడియాలో ఆ ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేయగలిగినట్టయితే ఎవరైతే కన్జ్యూమర్ బై చేస్తారో ఆ కన్జ్యూమర్ని డైరెక్ట్గా ఆ ప్రొడక్ట్ సెల్లర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే కన్జ్యూమర్ కొరియర్ చేసేస్తారు. నో ఈ కన్జ్యూమర్ మీరు తీసుకొచ్చారు కాబట్టి మీకు కొంచెం రెవెన్యూ అయితే జనరేట్ అవుతుంది అన్నమాట. రీసెంట్ టైంలోని ఈ డ్రాప్ షిప్పింగ్ బిజినెస్ మోడల్ని చాలా మంది అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నా ఈజీ బకెట్లో మన నెక్స్ట్ ఇన్కమ్ జనరేటింగ్ ఐడియా విషయంకి వచ్చేసరికి దీని రిలేటెడ్ మీ ఎడ్యుకేషన్ పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే ఈ స్కిల్ని అడాప్ట్ చేసుకోవడం మనకి పెద్ద టైం కూడా పట్టదు. 45 డేస్ నుంచి 90 డేస్ టైం లోపల మనం ఈ స్కిల్ని అడాప్ట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనం ఇది నేర్చుకోవడానికి డబ్బులు కూడా పెద్దగా స్పెండ్ చేయక్కర్లేదు, యూట్యూబ్ నుంచి మనం నేర్చుకోవచ్చు, అంత easy. That is video editing. ఈ వీడియో ఎడిటింగ్ రిలేటెడ్గా రీసెంట్ టైంలో డిమాండ్ అయితే బాగా పెరుగుతుంది. ఎందుకంటే మీ చుట్టుపక్కల చాలా బిజినెస్లు ఉంటాయి, లైక్ జిమ్ అవ్వచ్చు, రెస్టారెంట్ అవ్వచ్చు, లేదా డాక్టర్స్ అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా వాళ్ళ బిజినెస్లు ఏవైతున్నాయో మన షార్ట్ ఫార్మేట్ రీల్స్ ఏవైతున్నాయో ఆ రీల్స్ రూపంలో ప్రమోట్ చేసుకోవడానికి అండ్ అలాగే ఇన్ఫోగ్రాఫిక్స్ క్రియేట్ చేసి వాళ్ళ బిజినెస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి వాళ్ళు ఇన్ఫోగ్రాఫిక్స్ అండ్ అలాగే రీల్ క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి వెతుకుతూనే ఉంటారు. సో మీరు ఈ స్కిల్ని అడాప్ట్ చేసుకుని మీ చుట్టుపక్కల ఉన్న బిజినెస్లు మీరు ట్యాప్ చేశారనుకోండి, మీకు regular income generating business model అయితే అవుతుంది. అండ్ ఇది మాత్రమే కాకుండా మీరు ఆల్రెడీ క్రియేట్ చేసిన రీల్స్ కానీ ఇన్ఫోగ్రాఫిక్స్ రిలేటెడ్గా మీరు ఒక ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్నారనుకోండి, అదొక టెస్టిమోనియల్ కింద కూడా వర్క్ అవుతుంది. అండ్ రీసెంట్ టైంలోనే మన బడ్డింగ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో చాలామంది ఇలాంటి ఫ్రీలాన్స్ ఎడిటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెనకాల వెళ్తున్నారు. ఎందుకంటే లో కాస్ట్లోని వాళ్ళు ఎడిటింగ్ అయితే చేయించుకోగలరు, ఎందుకంటే వాళ్ళ సిస్టమ్స్ రిలేటెడ్గా అది ఇన్వెస్ట్ చేయక్కర్లేదు. అండ్ అలాగే వీళ్ళు కూడా యాక్చువల్లీ ఒక్కరికి కాకుండా మల్టిపుల్ పీపుల్ పనిచేసి డబ్బులను అయితే సంపాదించగలుగుతారు. This is easily implementable business model, especially for students. మీరు నేర్చుకోవాల్సిన సాఫ్ట్వేర్స్ కూడా Canva, Premiere Pro, After Effects, Final Cut లాంటి సాఫ్ట్వేర్స్ ఏవైతే ఉన్నాయో వీటి రిలేటెడ్ మీరు యూట్యూబ్లోనే చాలా కంటెంట్ ఉంటుంది, అక్కడి నుంచి ఫ్రీగా నేర్చుకోవచ్చు. ఈ బకెట్లో నెక్స్ట్ మనీ మేకింగ్ ఐడియా విషయంకి వచ్చేసరికి రీసెంట్ టైంలో నేనే యాక్చువల్లీ ఇలాంటి వాళ్ళ సర్వీసెస్ అయితే తీసుకున్నాను, వాళ్ళకైతే పే చేస్తున్నాను. అండ్ I'm sure చాలామంది ఈ బిజినెస్ మోడల్ని అయితే ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. మన దగ్గర ఏదో ఒక స్కిల్ సెట్ ఉంటుంది. నేను పర్సనల్లీ అంటే నేను ఎవరికి పే చేస్తాను అంటే మ్యారథాన్ రిలేటెడ్గా నేను ట్రైనింగ్స్ తీసుకుంటాను కదా, నాకు ఒక రన్నింగ్ కోచ్ ఉన్నారు. ఆయన యాక్చువల్ నా దగ్గర వచ్చి రోజు నన్ను చెక్ చేయడం ఇవన్నీ ఉండదు. ఆయన నాకు ట్రైనింగ్ రిలేటెడ్ వాట్సాప్లో పంపిస్తూ ఉంటారు. నేను దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఇంప్లిమెంట్ చేసి దాని రిలేటెడ్ డేటా అనేది షేర్ చేస్తుండాలి. మంత్లీ దానికి కొంచెం ఫీజు అయితే ఛార్జ్ చేస్తారు. ఇలా ఆన్లైన్ డైట్ ప్లాన్ సజెస్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఆన్లైన్ యోగా సర్వీసెస్ ఆఫర్ చేసి ఇన్కమ్ జనరేట్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు యాక్చువల్లీ డిజిటల్ యుగంలోని మన దగ్గర ఒక స్కిల్ ఉండి, మనకి ఇంతకుముందు కాలంలో ఏంటంటే మన దగ్గర స్కిల్ ఉన్నట్టయితే మనం ఫిజికల్లీ అక్కడికి వెళ్ళి కొంతమంది ట్రైన్ చేయాల్సి వస్తుంది, లిమిటెడ్ పీపుల్కి ట్రైన్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ డిజిటల్ యుగంలో ఏంటంటే యాక్చువల్లీ మన ఛార్జ్ ఏదైతే ఉన్నదో ఆ ఛార్జ్ని తగ్గించుకోగలిగినట్టయితే మనకి నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతారు. వాల్యూమ్ ఎప్పుడైతే పెరుగుతుందో in fact easy to manage కూడా అండ్ మంచి ఇన్కమ్ కూడా జనరేట్ చేయొచ్చు. That is online training. మనం ఈవెన్ వాట్సాప్ ద్వారా కూడా ఈ ట్రైనింగ్ సర్వీసెస్ అయితే ఆఫర్ చేయొచ్చు. ఇంకొంచెం మీ దగ్గర ఏమైనా అడ్వాన్స్ స్కిల్ సెట్ ఉన్నట్టయితే మీరు కోర్సులు బిల్డ్ చేసి కూడా మనకి ఉడుమి కానీ ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఆ ప్లాట్ఫామ్స్లో మీ కోర్సులను అయితే మీరు అక్కడ పబ్లిష్ చేయొచ్చు. బై చేసినట్టయితే మీకు అక్కడి నుంచి ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. Here comes our next bucket list, moderate list విషయంకి వచ్చేసరికి ఇక్కడ నేను మీ ముందు 3 బిజినెస్ మోడల్స్ అయితే ప్రజెంట్ చేయబోతున్నాను. ఈ మూడు కూడా యాక్చువల్లీ బిజినెస్ మోడల్స్ని ఇంప్లిమెంట్ చేయాలంటే మీ స్కిల్ సెట్ లెవెల్ విషయంకి వచ్చేసరికి కొంచెం బెటర్ స్కిల్స్ అయితే కంపల్సరీ. ఇక్కడ ఆ స్కిల్స్ ఉన్నప్పుడే బాగా షైన్ అవ్వగలుగుతారు. అండ్ అలాగే ఎఫర్ట్ లెవెల్ కూడా మనకి ఈజీ బిజినెస్ మోడల్ ఏదైతే ఉన్నదో అక్కడ మనకి per day 3 to 4 hours effort పెట్టినా సరిపోతుంది. వేరే ఇక్కడ కొంచెం అడిషనల్ ఎఫర్ట్ అయితే పెట్టాలి కంపల్సరీ. అండ్ అలాగే ఇన్కమ్ లెవెల్ కూడా మరి ఎక్కువగానే వస్తుంది. 50,000 నుంచి 1 lakh వరకు పర్ మంత్ ఇన్కమ్ అయితే సంపాదించవచ్చు. కొంతమంది అయితే ఆ 1 lakh కన్నా కూడా ఎక్కువ ఇన్కమ్ సంపాదిస్తున్న వాళ్ళు అయితే ఉన్నారు. మన ఈ మోడరేట్ బకెట్ లిస్ట్లో 3 ఐడియాస్ ఉన్నాయి. ఫస్ట్ మీ ముందు ప్రజెంట్ చేసే ఐడియా ఏదైతే ఉన్నదో ఈ ఐడియా యాక్చువల్ నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే మన ఆఫీస్ నుంచి వచ్చింది. మన Money Purse ఆఫీస్లోని మన టీం ఎవరైతే ఉన్నారో మన టీం అందరికీ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రొవైడ్ చేస్తామన్నమాట. నువ్వు ఈ లంచ్ ప్రొవైడ్ చేయాలంటే లంచ్ సప్లై చేసే వెండర్స్ కావాలి కదా. ఈ వెండర్స్ గురించి వెతికినప్పుడు మనకి సప్లై చేసే కంపెనీలు చాలానే దొరికాయి ఆన్లైన్లోని. యాక్చువల్ నాకు కావాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే టేస్ట్ బాగుండాలి అండ్ అలాగే హైజీన్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే రెగ్యులర్ సప్లైస్, ఎక్కడ డిస్రప్షన్ ఉండకూడదు. ఎందుకంటే మనం ఎవ్రీడే లంచ్ ప్రొవైడ్ చేస్తా ఉన్నప్పుడు 1-2 డేస్ వాళ్ళు సప్లై చేయడం మానేశారు అనుకోండి, అప్పుడు టీం ఇబ్బంది పడతారు కదా. సో ఇలాంటి ఇష్యూస్ ఉండకూడదు అనమాట. అలాంటి వాళ్ళ గురించి వెతికినప్పుడు We got good vendors. ఇంకా ఒక వెండర్ ఫస్ట్ సప్లై చేశారు. సప్లై చేసిన తర్వాత 1 మంత్ మన వాళ్ళు తిన్న తర్వాత నచ్చలేదు సార్ అన్నారు. ఎందుకంటే ఇలా ఎవరైతే వెండర్స్ మనకు ఆన్లైన్లో దొరికారో చాలా వరకు వాళ్ళు నార్త్ స్టైల్లోని ఫుడ్ని సర్వ్ చేసేవారు అన్నమాట. అండ్ అక్కడ చప్ప చప్పగా ఉన్నట్టయితే మన వాళ్ళకి ఎక్కడ నచ్చది, మన వాళ్ళకి కొంచెం స్పైస్ అయితే కావాలి కదా. సో ప్రతిసారి ఈ వెండర్స్ దగ్గర నుంచి నచ్చేది కాదు. అండ్ లోకల్లో మెస్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు సప్లై చేయడానికి రెడీగా ఉన్నారు. అండ్ ఇన్ఫాక్ట్ ప్రైజింగ్ కూడా యాక్చువల్లీ వీళ్ళకన్నా కూడా చాలా తక్కువ అవుతుంది. కానీ నా ప్రయారిటీ ఏంటంటే హైజీన్ చాలా ఇంపార్టెంట్. ఫుడ్ ఓకే ఆఫర్ చేస్తున్నాం కదా అని చెప్పి ఏదో ఆఫర్ చేయడం కాదు, మన టీం కదా. So quality of food, hygiene ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇంకా ఈ ప్రాబ్లమ్ ఎలా సాల్వ్ చేస్తాను రా బాబు అని తలపుట్టుకుని బద్దలు కొట్టుకున్నప్పుడు ఒకరోజు న్యూస్ పేపర్లో నాకు ఒక లీఫ్లెట్ అయితే కనబడింది. ఆ లీఫ్లెట్లోని కార్పొరేట్ కంపెనీస్కి లంచ్ అయితే సప్లై చేస్తా ఉన్నారు. ఓకే, మనకు ఒక న్యూ వెండర్ దొరికారు కదా ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో అని చెప్పి ఆ నెంబర్కి వెంటనే కాల్ చేసాం. కాల్ చేసిన తర్వాత వాళ్ళని ఒక శాంపుల్ అయితే పంపించమన్నాం. శాంపుల్ పంపించింది ఏదైతే ఉన్నదో మనం వాళ్ళని టేస్ట్ చేయమన్నప్పుడు వాళ్ళందరికైతే బాగా నచ్చింది. ఎందుకంటే మన సౌత్ స్టైల్లో అయితే ఆ ఫుడ్ ఉన్నదన్నమాట. వెంటనే ఏం చేసామంటే మన ఝాన్సీ ఉన్నది కదా, ఝాన్సీ అండ్ అలాగే సుమ వీళ్ళిద్దరూ కూడా వాళ్ళు ఎక్కడి నుంచి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తారో ఆ ప్లేస్కి అయితే వెళ్ళారు. ఎందుకంటే హైజీన్ నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ చెక్ లిస్ట్ అనమాట. సో అక్కడ ఎలా ఉన్నది ప్రెమిసెస్ ఇవన్నీ కూడా చూసినప్పుడు చాలా వెల్ హైజీనిక్గా ప్లేస్ని అయితే మెయింటైన్ చేస్తున్నారు. దీన్ని ఎవరు మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పి మన వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక డాక్టర్ గారి వైఫ్, ఓకే, ఆవిడకి హాబీ కింద ఈ బిజినెస్ని అయితే స్టార్ట్ చేశారు. ఆవిడ ఏం చేశారంటే ఒక ఇల్లుని రెంట్కి తీసుకున్నారు. అండ్ అలాగే కొంతమంది వంట వాళ్ళని హైర్ చేసుకున్నారు. అండ్ ఈ ఫుడ్ ఇంగ్రీడియంట్స్ ఏదైతే వాడుతున్నారో అక్కడెక్కడ కూడా ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఇలాంటివి ఏవి వాడకుండా హైజీన్ అయితే మెయింటైన్ చేస్తారు. ఇన్ఫాక్ట్ ఆవిడ ప్రైసింగ్ కూడా మన మిగిలిన వెండర్స్ ఎవరైతే వాళ్ళకన్నా కూడా ఎక్కువగానే ఆవిడ కోట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. బట్ ఎక్కువగా కోట్ చేసినా కూడా మన వాళ్ళకైతే ఒక మంచి హెల్దీ ఫుడ్ వస్తుంది అండ్ అలాగే మనకి నచ్చే టేస్ట్ సౌత్ ఇండియన్ ఫుడ్ వస్తుంది కదా అని చెప్పి ఆవిడతో స్టార్ట్ చేసాం. అక్కడి నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నది. సో ఇక్కడ నుంచి నాకు ఈ బిజినెస్ ఐడియా అయితే వచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్క ఉమెన్ ఎవరైనా కూడా ఈ కుకింగ్ రిలేటెడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, see there are many companies recent టైంలోని కంపెనీ స్పాన్సర్ చేయకపోవచ్చు. సి మన కేసులో ఇక్కడ కంపెనీ నుంచి స్పాన్సర్ చేస్తున్నాం. బట్ యాక్చువల్లీ చాలా కంపెనీస్లో ఏమవుతుందంటే ఎంప్లాయీస్ చాలా వరకు బ్యాచిలర్స్ ఉంటారు. వాళ్ళకి లంచ్ క్యారీ చేయడం అనేది కష్టం అవుతుంది. హాస్టల్స్లో ఉంటారు, హాస్టల్లో హైజీనిక్ ఫుడ్ దొరకదు. సో ఆఫీస్కి వచ్చిన తర్వాత మంచి హైజీనిక్ ఫుడ్ ఏదైతే ఉన్నదో అండ్ హోమ్ మేడ్ ఫుడ్ లాంటి టేస్ట్తోని క్వాలిటీతోని ఎవరైనా సప్లై చేయగలిగినట్టయితే there is a big vacuum here. So ఈ కార్పొరేట్ మీలింగ్ బిజినెస్ ఐడియా ఏదైతే ఉందో this is a fantastic idea. మన modern bucket list next income generating idea research backed content writing. ఈ 2025లోని మీరు చూసే ప్రతి అడ్వర్టైజ్మెంట్, ప్రతి క్లిక్, ప్రతి రీల్ దాని వెనకాల ఒక కంటెంట్ రైటర్ అయితే ఉంటారు. ఆ రైటర్ మీరే అవ్వచ్చు. సో ఈ కంటెంట్ రైటింగ్ రిలేటెడ్గా చాలా మంచి డిమాండ్ అయితే ఉన్నది. నువ్వు కంటెంట్ రైటింగ్ అనగానే ఏదో చాట్ జీపీటీని తీసుకొచ్చే బేసిక్ కంటెంట్ రైటింగ్ మీద ఫోకస్ చేసే వర్కౌట్ అవుతుంది. నా ఈ 2025లోని మనకి రీసెర్చ్ బ్యాక్ కంటెంట్ రైటింగ్ ఏదైతే ఉందో దీని రిలేటెడ్గా చాలా మంచి డిమాండ్ అయితే ఉన్నది. నా ఈ కంటెంట్ రైటింగ్ రిలేటెడ్గా స్కిల్ని ఎలా ఎక్వైర్ చేయాలంటే, సో మీ ఫేవరెట్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో, చాలామంది క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏవైతే వీడియోస్ చేస్తుంటారో ఆ వీడియోస్ ఒక ఇంట్రోస్ని అబ్జర్వ్ చేయండి. మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఎలా ప్రజెంట్ చేస్తున్నారో అబ్జర్వ్ చేయండి.
ఎండింగ్ ఎంత హైలో ఎర్న్ చేస్తున్నారో అబ్జర్వ్ చేయండి. ఈ మూడు కూడా పర్ఫెక్ట్గా రాసి ఆ వ్యూవర్ని హుక్ చేయగలిగిన కంటెంట్ రైటర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సాలిడ్ డిమాండ్ అయితే ఉన్నది. మనకి ఇప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్స్ వస్తున్నాయి, వాళ్ళందరికీ కూడా రీసెర్చ్ బ్యాక్డ్ కంటెంట్ రైటర్స్ ఒక డిమాండ్ అయితే చాలా ఉన్నది. యూట్యూబ్ ఛానల్సే కాదు, చాలామంది వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైల్స్ రిలేటెడ్గా బిల్డ్ చేసుకోవాలి, కంపెనీస్ రిలేటెడ్గా బిజినెసెస్ గురించి కంటెంట్ రాయడం గురించి అని ఈ రీసెర్చ్ బ్యాక్ కంటెంట్ రైటర్స్ రిలేటెడ్గా ఎప్పటికప్పుడు వెతుకుతూనే ఉంటారు. రీసెంట్గా మనం చూసినట్టయితే Zerodha is doing lot of investments అన్నమాట దీని రిలేటెడ్గా. సో ఎవరైతే ఒక ప్రోడక్ట్ని కానీ లేదా ఒక టాపిక్ని కానీ ఒక న్యూస్ని కానీ డిఫరెంట్ వేలోని క్రియేటివ్గా ప్రజెంట్ చేయగలుగుతారో ఆ క్రియేటివిటీ ఉన్న వాళ్ళకైతే చాలా డిమాండ్ అయితే ఉన్నది. సో మీ దగ్గర ఈ స్కిల్ ఉన్న ఆర్ ఈ స్కిల్ని డెవలప్ చేసుకున్న తర్వాత మీరు ఆ ఇన్కమ్ రెగ్యులర్గా జనరేట్ చేయడానికి మీరు చేయాల్సిన విషయం ఏంటంటే మీ ఫేవరెట్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈమెయిల్ రాయడానికి ప్రయత్నించండి, మీరు ఏదైనా కంటెంట్ శాంపిల్స్ పంపించడానికి ప్రయత్నించండి. అండ్ ఇది మాత్రమే కాకుండా మనకి ఫీవర్ అని చెప్పి ఒక ప్లాట్ఫామ్ ఉన్నది, ఇలాంటి వేరియస్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అక్కడ మీ ప్రొఫైల్స్ మీరు పబ్లిష్ చేసినట్టయితే మీకు చాలా మంది క్లయింట్స్ దొరుకుతారు and you can start making money. మన ఈ మోడర్న్ బకెట్ లిస్ట్లో last income generating idea tax and GST consultation. See, recent టైంలో మనకి కంప్లైంట్స్ అయితే బాగా పెరిగిపోయింది కదా. ఇంతకుముందు ఒక స్మాల్ బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలంటే వాళ్ళు చేయాల్సిందల్లా వాళ్ళ దగ్గర ఒక ప్రోడక్ట్ ఉండాలి, కన్జ్యూమర్ని వెతుక్కోవాలి, అమ్మితే వాళ్ళు ఇన్కమ్ సంపాదించేవారు, అంత ఈజీగా అయిపోయింది. బట్ ఇప్పుడు కంప్లైంట్స్ ఎప్పుడైతే పెరిగిపోయిందో ఈ GST monthly filings కానీ ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు చేయాలంటే there is a possibility, but అందరూ వాళ్ళంతటి వాళ్ళు చేయలేరు కదా. Even income tax returns file చేయాలన్నా కూడా మన ఛానల్లోని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎలా ఫైల్ చేయాలి వీడియో ఉన్నది, కానీ ఎవరికి వాళ్ళే ఫైల్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కొంతమంది అయితే చేయగలుగుతారు, చేయలేని వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు కదా. ఇలాంటి వాళ్ళు చాలామంది ఎస్ డెఫినెట్లీ ఫస్ట్ సీఏని అప్రోచ్ అవ్వాలి, ఎందుకంటే సీఏని అప్రోచ్ అవ్వడం is the right thing. కాకపోతే కొన్ని కొన్ని చిన్న ఊర్లో సిఎస్ ఉండకపోవచ్చు, అవైలబిలిటీ లేకపోవడం, ఆర్ సిఎస్ని అఫోర్డ్ చేసేంత డబ్బులు లేకపోవచ్చు. ఇలాంటి కేసుల్లోని మనకి ట్యాక్స్ అండ్ జిఎస్టీ కన్సల్టెన్స్ ఒక డిమాండ్ అయితే పెరుగుతున్నది. అండ్ ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీని రిలేటెడ్ ఫైలింగ్ రిలేటెడ్ సర్వీసెస్ ఇవన్నీ ప్రొవైడ్ చేసే వాళ్ళకి డీసెంట్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ ఒక రిస్క్ అయితే నేను చూస్తున్నాను. ఆ రిస్క్ ఏంటంటే కొంతమంది కన్సల్టెంట్స్ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ రిఫండ్స్ ఇప్పిస్తామని ఇలాంటి ఫేక్ బిజినెస్ మోడల్స్ కస్టమర్లను అయితే అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నిస్తారు. అలాంటి మిస్గైడ్ అయితే కస్టమర్లు చేయొద్దు, ఎందుకంటే దానివల్ల మీరు మాత్రమే కాదు మీ కస్టమర్ కూడా రిస్క్లో పడతారు. మీరు ప్రాపర్గా కస్టమర్ని గైడ్ చేయగలిగి, అంటే మీ స్కిల్స్ అక్వైర్ చేసి కస్టమర్ని గైడ్ చేయగలిగినట్టయితే డెఫినెట్లీ ఇక్కడ మంచి ఆపర్చునిటీ ఉన్నది. Now here comes the last bucket list, difficult bucket. ఈ డిఫికల్ట్ బకెట్లో ఉన్న బిజినెస్ ఐడియాస్ ఏవైతున్నాయి ఇవి నేను ఇన్కమ్ జనరేటింగ్ ఐడియాస్ అని పిలవట్లేదు, ఎందుకంటే ఇవి లైఫ్ చేంజింగ్ ఐడియాస్. చాలామందికి ఒక లాంగ్ టర్మ్ బిజినెస్ మోడల్స్ని సెటప్ చేయగలరు, ఇన్ఫాక్ట్ ఒక జనరేషనల్ వెల్త్ కూడా క్రియేట్ చేయగలరు. ఎందుకంటే ఈ ఐడియాస్ మూడు ఏవైతే షేర్ చేయబోతున్నానో వీటిలో రెండు ఐడియాస్ అని ఆల్రెడీ మనకు స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీస్ ఉన్నాయి తెలుసా. స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీస్ కదా, ఎవరు పడితే వాళ్ళు స్టార్ట్ చేయలేరు అంటే నో, ఎవరైనా కూడా స్టార్ట్ చేయగలరు. సో బిజినెస్ స్టార్ట్ చేయడం ఈజీ అండ్ అలాగే క్యాపిటల్ రిక్వైర్మెంట్ కూడా అంత క్యాపిటల్ రిక్వైర్మెంట్ ఉండదు. బట్ యాక్చువల్లీ ఎఫర్ట్ పరంగా కొంచెం ఎఫర్ట్ అయితే పెట్టాలి, స్కిల్స్ పరంగా కూడా చాలా మంచి స్కిల్ లెవెల్ అయితే ఎన్హాన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో first idea financial advisory. No financial advisory అనగానే చాలామంది ఓ ఇది పెద్ద రోలా, దీని రిలేటెడ్గా అంత ఆపర్చునిటీ ఉన్నదా అని అనుకోవచ్చు. మన ఇండియాలో ఉన్న జనాభా ఎంత, 145 కోట్ల మంది, దానికన్నా ఎక్కువ నెంబరే రోజు రోజుకి పెరిగిపోతున్నారు. ఈ 145 కోట్ల మంది ఆపర్చునిటీ కింద తీసుకోలేం. వీటిలోని ఇన్కమ్ సంపాదించే వాళ్ళు చూసినట్టయితే మనకు చాలా పెద్ద నెంబరే ఉంటుంది. But income tax returns file చేసిన వాళ్ళ నెంబర్ బట్టి చూసినట్టయితే యాక్చువల్ లాస్ట్ ఇయర్ చూస్తే 7.5 కోట్ల మంది, వేరే ఈ సంవత్సరం చూసినట్టయితే ఆ నెంబర్ 9 కోట్లకు పెరిగింది. ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసే వాళ్ళ నెంబర్ అయితే పెరుగుతూ ఉంటుంది కదా. నువ్వు ఇన్కమ్ సంపాదించే వాళ్ళని మనం యాక్చువల్లీ పిరమిడ్ వైజ్ చూసినట్టయితే టాప్ 1% ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టేద్దాం. మిగిలిన వాళ్ళు అంటే 90% మంది యాక్చువల్ నెలకి 1,00,000 రూపాయల కన్నా తక్కువ ఇన్కమ్ సంపాదించే వాళ్ళే. నౌ ఈ నెలకి 1,00,000 రూపాయల కన్నా తక్కువ ఇన్కమ్ సంపాదించే వాళ్ళు వాళ్ళ సంపాదన ఏదైతే ఉన్నదో దాన్ని పెట్టుబడి కింద పెట్టాలంటే ఎక్కడ పెట్టగలరు? ఇంతకుముందు ఒక 5-10 సంవత్సరాల క్రితం అయితే వాళ్ళు రియల్ ఎస్టేట్లో పెట్టగలరు, అదొక ఆప్షన్ లేదు. బట్ ఇప్పుడు యాక్చువల్లీ మనకి మెట్రో సిటీస్లోని ఒక అపార్ట్మెంట్ కొనాలంటేనే ₹1 కోటి పెట్టాల్సి వస్తుంది కదా. నువ్వు ₹1 కోటి అపార్ట్మెంట్ పెట్టాలంటే ఒక సాధారణ 1,00,000 రూపాయల కన్నా తక్కువ ఇన్కమ్ సంపాదించే వ్యక్తి నిజంగా కొనగలరా? ఎందుకంటే కొన్నట్టయితే తను ఈఎంఐ రూపంలో పే చేయాల్సిన తన శాలరీ మొత్తం ఉంటుంది కదా, ఇంకా తను ఏం బతుకుతాడు? సో అందు గురించి అని చెప్పి వాళ్ళకి ఉన్న ఆప్షన్ ఏంటంటే వాళ్ళ మంత్లీ సేవింగ్స్ ఏవైతున్నాయో అవి ఐదర్ మ్యూచువల్ ఫండ్ రూట్లోకి లేకపోతే డైరెక్ట్గా స్టాక్ మార్కెట్ రూట్లోకి వెళ్ళడం అయితే తథ్యం. కాకపోతే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఇటువైపు వెళ్తాయి, కానీ ఎఫ్డీలోని రియల్ ఎస్టేట్లోని మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత దాన్ని ప్రైజులు పెరగడం పడడం ఇలాంటివన్నీ ఉండవు కదా. సో రియల్ ఎస్టేట్లో కొంచెం వాలటాలిటీ ఉన్నా కూడా అది మన కళ్ళకు కనబడుతుంది కదా ప్రతిరోజు. వేరే స్టాక్ మార్కెట్ విషయంకి వచ్చేసరికి, మ్యూచువల్ ఫండ్ విషయంకి వచ్చేసరికి మనకున్న బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చాలా మంచి వెల్త్ క్రియేట్ అయినా కూడా ఇక్కడ ప్రైజులు రోజు మారుతూ ఉంటాయి. అండ్ ఆ స్వింగ్స్ ఏవైతే ఉన్నాయో ఒక ఇన్వెస్టర్ని లాంగ్ టర్మ్ ఉంచనివ్వకుండా చేస్తాయి. సో అక్కడ యాక్చువల్లీ ఏంటంటే ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు చిన్న టికెట్ సైజ్లో ఓన్గా స్టార్ట్ చేయొచ్చు, కానీ ఎప్పుడైతే మన పోర్ట్ఫోలియో సైజ్ బాగా పెరుగుతుందో అక్కడ యాక్చువల్లీ ఒక క్వాలిటీ అడ్వైస్ కోసం అయితే చాలామంది వెతుకుతారు. మన ఇండియాలోని అడ్వైజర్స్ విషయంకి వచ్చేసరికి సెబీ దగ్గర రిజిస్టర్ అయిన ఆర్ఐఎస్ ఒక కౌంట్ చూసినట్టయితే నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి 941 ఉన్నారు. అంటే ఈ 9 కోట్ల ఇన్కమ్ సంపాదించే వాళ్ళకి అడ్వైజ్ ఇచ్చే వాళ్ళ కౌంట్ 941 అంటే అసలు రేషియో ఎక్కడైనా మ్యాచ్ అవుతుందా? నా ఈ 941 పీపుల్కి let's say mutual funds sell చేసే మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో యాంఫీ డేటాను కూడా యాడ్ చేసి చూద్దాం. యాంఫీ డేటా బట్టి చూసినా మనకి యాక్చువల్ 1,00,000 మంది ఏఆర్ఎన్ హోల్డర్స్ ఉన్నారు. ఆ లక్షలు కూడా యాక్టివ్ యాక్చువల్ అందరూ ఉంటారు, 50% యాక్టివ్ ఉంటారు అనమాట. అండ్ ఇన్ఫాక్ట్ యాక్చువల్లీ అడ్వైజర్కి ఏజెంట్కి మధ్యలో గ్యాప్ చాలా ఉన్నది. చాలా వరకు ఏజెన్సీ ఉంటారు అండ్ వాళ్ళు ప్రొడక్ట్ సెల్లర్సే ఉంటారు. బట్ యాక్చువల్ టైం మారింది, ఇప్పుడు కస్టమర్ కూడా ఒక మంచి క్వాలిటీ అడ్వైజర్ గురించి అయితే వెతుకుతున్నారు. సో ఆ 1,00,000 మందిలో కూడా మనకి అడ్వైజర్స్ ఒక కౌంట్ చూసినట్టయితే 10% ఉంటారు, అంటే రియల్గా ప్రొడక్టివ్ అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు. ఈవెన్ బ్యాంక్స్లోని ఎన్డీస్ దగ్గర పనిచేసే వాళ్ళు చాలామంది ఉంటారు, అదొక 1,00,000 మంది తీసుకున్నా కూడా అక్కడి నుంచి కూడా మనకు ఒక 10% ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ మనం 50-50% తీసుకున్నా కూడా మనకి అప్రాక్సిమేట్లీ మన ఇండియాలోని 1,00,000 మంది యావరేజ్గా ఓకే ఈ అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు ఉన్నారనుకుందాం, ఓకే క్వాలిటీ అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు. సో ఈ 9 కోట్లు 1,00,000 మంది అడ్వైజర్స్ అంటే 1:900. మన యాక్చువల్లీ అడ్వైజ్ అంటే ఒక పర్సన్కి ఎవ్రీ ఇయర్ తన ఫైనాన్షియల్స్ పరంగా ఏవైతే చేంజెస్ మారుతుంటాయో, ట్యాక్స్ అవ్వచ్చు, ఎవ్రీథింగ్ ఒక మీటింగ్ అయినా కూడా కూర్చుని అతని ఫైనాన్షియల్స్ పరంగా అడ్వైజ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో అలా ఒక పర్సన్ మ్యాక్సిమం కలగలిగింది 200 to 300 people, అంతకన్నా కలలేరు కదా, ఎందుకంటే 365 రోజుల కన్నా ఎక్కువ లేవు కదా. సో ఇప్పుడున్న రేషియో అంటే 1:900 ratio. So 1:900 ratio అంటే ఆపర్చునిటీ సైజ్ ఎంత ఉన్నదో చూడండి. ఇండియాలోనే ఇంకా క్వాలిటీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్, ఏదో జస్ట్ ఏజెంట్స్ కాదు నేను మాట్లాడుతుంది, క్వాలిటీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్కి అయితే మాత్రం బీభత్సమైన రిక్వైర్మెంట్ అయితే ఉన్నది. ఈ రిక్వైర్మెంట్ ఎవరైనా కూడా వాళ్ళ ఫైనాన్షియల్ నాలెడ్జ్ని బాగా ఎన్హాన్స్ చేసుకుని ప్రాపర్ వేలోని క్లయింట్కి అడ్వైజ్ ఇవ్వగలిగినట్టయితే మాత్రం ఇక్కడ మ్యాసివ్ ఆపర్చునిటీ ఉన్నది. అండ్ నేను ఈ 3 బిజినెస్ ఐడియాస్లోని లిస్టెడ్ కంపెనీస్ కూడా ఉన్నాయని చెప్పి మాట్లాడాను కదా. మనకి స్టాక్ మార్కెట్లో వెల్త్ ఫస్ట్ పోర్ట్ఫోలియో మేనేజర్స్ అని ఒక కంపెనీ అయితే లిస్ట్ అయి ఉన్నది. అదే యాక్చువల్లీ ఒక మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్గా జాయిన్ అయిన వ్యక్తి దాన్ని ఇప్పుడు యాక్చువల్లీ ఒక పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ కంపెనీగా గ్రో చేయగలిగారు. ఇప్పుడు యాక్చువల్లీ వాళ్ళు మ్యూచువల్ ఫండ్ కంపెనీ సెటప్ చేయడానికి లైసెన్స్ కోసం అప్లై చేశారు రీసెంట్గా. So that kind of growth potential అయితే ఉన్నది. But we have to stick with the quality. This is massive massive opportunity. Now ఈ లాంగ్ టర్మ్ బిజినెస్ మోడల్స్లోని second business idea content marketing. Now ఈ కంటెంట్ మార్కెటింగ్ అనగానే నేను ఏదో నార్మల్ జస్ట్ క్యాజువల్ మనకి డిజిటల్ మార్కెటర్స్ ఉన్నారు కదా, ఆ జాబ్ గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారేమో. No, that is actually overcrowded job. But actually మనకి ఆపర్చునిటీ బాగా ఎక్కడ ఉన్నదంటే స్టోరీ టెల్లింగ్ మార్కెటింగ్. ఎవరైతే స్టోరీ టెల్లర్స్ ఉంటారో, ఏదైనా కన్జ్యూమర్ ఫేసింగ్ బ్రాండ్ ఏదైతే ఉంటుందో ఆ బ్రాండ్ కన్జ్యూమర్స్ వరకు వెళ్ళడానికి స్టోరీ టెల్లింగ్ మార్కెటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి అయితే ఎప్పటికప్పుడు వెతుకుతూ ఉంటారు. సో మనం ఒక బ్రాండ్ని ఒక స్టోరీ రూపంలో కన్జ్యూమర్ వరకు అంటే కన్జ్యూమర్ మైండ్లో రిజిస్టర్ అయ్యేటట్టు చేయగలిగాం అనుకోండి, అండ్ అది జస్ట్ స్టోరీ క్రియేషన్ మాత్రమే కాదు, ఆ అడ్వర్టైజింగ్ ఎలా చేయాలి అండ్ అలాగే అడ్వర్టైజింగ్ని మనం ఎలా సోషల్ మీడియాలో కన్జ్యూమర్ వరకు తీసుకెళ్ళాలి, ఇలాంటి స్కిల్ సెట్ డెవలప్ చేసుకున్నట్టయితే మాత్రం దీనికి బీభత్సమైన డిమాండ్ ఉన్నది. అండ్ ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ ఇలాంటి కంపెనీస్ బాగా గ్రో అవుతున్నాయి. వన్ కంపెనీ మనకి స్టాక్ మార్కెట్లో కూడా లిస్ట్ అయింది, టాస్ the coin అని చెప్పి. ఇలాంటి చాలా కంపెనీస్ ఫ్యూచర్లో మనం లిస్టింగ్ కూడా చూడొచ్చు. మేబీ బీభత్సమైన స్కేలబిలిటీ అందరికీ ఉండకపోవచ్చు, కొన్ని కంపెనీస్ గ్రో అవచ్చు, బట్ ప్రతి ఒక్కరికి ఇక్కడ యాక్చువల్లీ గ్రో అయ్యే ఆస్కారం అయితే ఉన్నది. అండ్ మన ఇన్వెస్టింగ్ క్యాపిటల్ ఏంటంటే మన ఐడియాస్, ఓకే, అండ్ అలాగే మన స్కిల్ సెట్. సో వీటిని ప్రాపర్ వేలో మనం బిల్డ్ చేసుకున్నట్టయితే మాత్రం definitely we can make very good money here. And the last business idea, advance video editing. ఏంటి బిగినింగ్లో వీడియో ఎడిటింగ్ గురించి మాట్లాడారు కదా, మళ్ళీ వీడియో ఎడిటింగ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నా అనుకున్నారా? ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలోని మనకి యాక్చువల్లీ ఏ టూల్స్ని యూస్ చేసి వీడియో క్రియేషన్ అండ్ అలాగే వీడియోని ఎడిట్ చేయడం. అండ్ వీడియోని ఎడిట్ చేయడం అంటే జస్ట్ ఏదో కట్ అండ్ పేస్ట్ మాత్రమే కాదు, ఒక స్టోరీ రూపంలో వీడియోని ప్రజెంట్ చేయడం, ఎక్కడికక్కడ గ్రాఫిక్స్ యూస్ చేసి అండ్ అలాగే కంటెంట్ ప్రజెంట్ చేసే విధానం ఏదైతే ఉన్నదో, ఈ అడ్వాన్స్ వీడియో ఎడిటర్స్ ఎవరైతే ఉన్నారో ఈ అడ్వాన్స్ వీడియో ఎడిటర్స్కి బీభత్సమైన డిమాండ్ అయితే ఉన్నది. ఎందుకంటే మన దగ్గర కట్ పేస్ట్ ఎడిటర్స్ చాలామంది ఉంటారు, కానీ ఇలాంటి స్టోరీ రూపంలో ప్రజెంట్ చేయగలిగే ఎడిటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చాలా రిక్వైర్మెంట్ అయితే ఉన్నది, చాలా డెఫిసిట్ అయితే ఉన్నది. నో ఎవరైనా కూడా ఓకే ఈ ఆపర్చునిటీని గ్రాప్ చేయగలిగినట్లయితే మాత్రం you can really create a good business here. So ఇవి గైస్ మీకు షేర్ చేయాలనుకున్న ఐడియాస్ అయితే ఈ ట్రాష్ లిస్ట్ ఏదైతే ఉన్నదో వాటి వెనకాల పడి మీ డబ్బుల్ని టైంని వేస్ట్ చేయకుండా మనకి ప్రొడక్టివ్ ఐడియాస్ ఏవైతున్నాయో నేను షేర్ చేసిన మాత్రమే కాకుండా మన వ్యూవర్స్ కూడా చాలా మంది కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తుంటారు. ఐడియాస్లో మీకు నచ్చిన ఐడియా ఏదైతే ఉన్నదో ప్రాక్టికల్ ఈ రోజు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ మీరు ఈరోజు స్టార్ట్ చేసిన ఐడియా మిమ్మల్ని మీ ఫ్యామిలీని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని ఆశిస్తూ ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది అంటే వీడియోని తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయనట్టయితే వీడియోని లైక్ చేసి Money Purse ఛానల్కి అయితే ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. నేను సాయికృష్ణ పత్రి, మరొక మంచి వాల్యుబుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye, take care.